హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. హైమావతి గారు అయితే, భార్గవి ఏమైంది మళ్ళీ వీడియోస్ పోస్ట్ చేయడం ఆపేశావు, అసలు నీ మధ్య నా పేరు కూడా గుర్తు చేయట్లేదు అని అంటున్నారు. గుర్తు చేయకపోవడానికి ఏమీ లేదండి, గుర్తుంటారు మీరు ఎప్పుడు కూడాను, నాకు <laughs> మర్చిపోయేదే లేదు. ఎందుకంటే కొంతమంది సబ్స్క్రైబర్స్ కావచ్చు, వ్యూవర్స్ కావచ్చు, కామెంట్ చేసే వాళ్ళల్లో కొంతమంది చాలా దగ్గర మనుషుల్లాగా కామెంట్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళల్లో మీరు ముందుంటారు. అలాగే లక్ష్మీ శ్రీకరి, తేజ, ఇలా కొంతమంది ఉన్నారండి. కొంతమంది పేర్లు అయితే నాకు గుర్తుండట్లేదు. గీత ఆంటీ, ఇంకా వచ్చేసి చాలామంది ఉన్నారు. సారీ అండి, ఎవరి పేరైనా చెప్పకపోతే మాత్రం ఏమీ అనుకోవద్దు. సడన్గా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు పేర్లు గుర్తురావు కదా. అందరికీ కూడా పేరు పేరున thank you so much అబ్బా. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హైమావతి గారు అడిగినట్టుగా మళ్ళీ వీడియోస్కి బ్రేక్ ఇచ్చావేంటి భార్గవి, కంప్లీట్గా వీడియోస్ అయితే రావట్లేదు ఎందుకు అని అడిగారు. అవునండి, ఎండలు కొంచెం నాకు పడదు అన్న విషయం మీకు అందరికీ తెలుసు కదా. కొంచెం ఇంట్లో పనులు, బయట పనులు ఉన్నప్పుడు నాకేంటంటే ఇప్పుడు కొంచెం ఈ 2-3 రోజుల నుంచి కూడా ఎండ ఎక్కువగా ఉంటుంది, నా వల్ల కావట్లేదు. ఇంకేంటంటే మధ్యాహ్నము కాస్త ఇంటికి రాగానే కొంచెం హాయిగా కాస్త రెస్ట్ తీసుకుంటే కానీ మళ్ళీ సాయంత్రం పని చేసుకోలేకపోతున్నాను నేను. దానివల్ల ఏంటంటే వీడియోస్ ఎడిట్ చేసుకోవడము, ఇంకా ఎక్కువగా మొబైల్ తోటి టైం స్పెండ్ చేయట్లేదు. అలాగే వీడియోస్ కూడా తీయడానికి కూడా నాకు ఇంట్రెస్ట్ రావట్లేదండి. కొంచెం అంటే వీక్గా ఉండడము, నీరసంగా ఉండడము, మెయిన్ ఏంటంటే ఆ ఎండ పడకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది అయిపోతుంది. కాస్త ఈ ఇంట్లో పని చేసుకునే వరకే చాలా చాలా అనిపించేస్తుంది అనమాట. రీజన్ అయితే అది. నాకు కూడా ఉందండి, డైలీ వీడియోస్ పోస్ట్ చేయాలి, వీడియోస్ పోస్ట్ చేస్తేనే కదా నాకు కూడా ఎవ్రీ మంత్ రెవెన్యూ రావడానికి ఛాన్స్ ఉంటుంది. నేను కూడా అదే అనుకుంటున్నాను. అబ్బా దేవుడా, కొంచెం ఓపిక నువ్వు, ఏదో ఒక మెట్టు ఎక్కాను, ఆ ఎక్కిన మెట్టు దిగకుండా కంటిన్యూగా చేసుకునేలాగా శక్తిని అయితే ఇవ్వు నాయనా అని చెప్పి అదే వేడుకుంటూ ఉన్నానండి దేవుణ్ణి మాత్రము. చూడాలి, కంటిన్యూగా వీడియోస్ పోస్ట్ చేసే కెపాసిటీ అయితే తెచ్చుకోవాలి నేను. నాకు కొంచెం ఎనర్జీ వచ్చిందంటే తప్పకుండా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. అలాగే కొంతమంది మీ సిరీస్ చెప్పడం మానేశారేంటి, మీ అమ్మగారి గురించి మీ నాన్నగారి గురించి చెప్తూ చెప్తూ మధ్యలోనే ఆపేసావేంటి భార్గవి అని కూడా కామెంట్స్ చేస్తున్నారు. తప్పకుండా కంటిన్యూ అయితే చేస్తానండి. అయితే మినీ లాగ్స్లలోనే షేర్ చేసుకోవడము మీతోటి ఈ విధంగా అయితే చేస్తాను డెఫినెట్గా. కొంచెం టైం ఇవ్వండి, కొంచెం హెల్త్ కూడా నాకు సపోర్ట్ చేయట్లేదు ఈ కొంచెం ఈ ఎండల వల్ల. డెఫినెట్గా అయితే షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ వీడియో వచ్చి పౌర్ణమి రోజు ఉదయాన్నే తీసిన వీడియో అండి. 12వ తారీఖు శనివారము పౌర్ణమి అయింది. ఆ రోజు ఉదయాన్నే మా వారు ఉదయాన్నే కాస్త త్వరగా వెళ్ళాలని చెప్పి 5 కాకముందే బయలుదేరారు. మా వాచ్ ఆల్రెడీ 10 మినిట్స్ ఫాస్ట్ కదా, ఇంకా ఆయన అయితే ఉదయాన్నే లేచి రెడీ అయిపోయి ఆయన బయలుదేరారు. అయితే నేను ఆయన వెళ్ళే లోపు నేను గుమ్మంలో ముందు బార్డర్ అయితే వేసి వదిలేశాను. అంటే అంత చీకట్లో ఈ ముగ్గు వేస్తే కనపడదు కదా, అంటే వీడియోలో చూపిద్దామని అనుకున్నాను ముగ్గు కూడా వేసింది. అందుకు వెలుతురు వచ్చాక ముగ్గు అయితే వేశానండి. ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఏమిటో అసలు చుక్కలు ఏమీ పెట్టకుండానే అలా చేయి తిప్పుకుంటూ వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను. మూడ్ బాగుందనుకోండి ఇలా ముగ్గులు అనేవి చక్కగా వేసేస్తూ ఉంటాను. కాస్త డల్గా ఉండడము, చేతకాకపోవడము ఇలాంటివన్నీ ఉంటే ఏదో ఒక 3 చుక్కల మెలికల ముగ్గు, 4 చుక్కల మెలికల ముగ్గు అలా తిప్పేసేసి వెళ్ళిపోతూ ఉంటాను. లేదా రెగ్యులర్గా వేసేది స్టార్, ఆ స్టార్ వేసేసి వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. ఈరోజు అయితే ముగ్గు చాలా బాగా వచ్చింది అని అనిపించింది. నా ఆనందానికి కారణం ఏంటో తెలుసా? ఇదిగో ఈ పువ్వులండి. ఇందాక కృష్ణ స్నానం చేసేసి వచ్చి చక్కగా గోడ మీద కూర్చొని పువ్వులు కోసాడు కదా. ఈ జాజి పువ్వులు చాలా రోజుల నుంచి చూస్తున్నాను నేను. పువ్వులు అనేవి ఎక్కువగా వస్తే మణిద్వీప వర్ణన పూజ చేస్తున్నాను కదా, ఈ పువ్వులతో పూజ చేసుకుందాము అని చెప్పి ట్రై చేస్తున్నాను. కృష్ణ అయితే డైలీ లెక్క పెడుతున్నాడు ఆ పువ్వులు ఎన్ని పూస్తున్నాయా అని చెప్పనని. ఇప్పటి వరకు అయితే అసలు 30 పువ్వులు పూయనే లేదు. మొన్న ఒక్కరోజు పూసాయి. లెక్క పెడితే కరెక్ట్గా 32 పువ్వులు ఉన్నాయి. అరే ఒక్క పువ్వు ఉండుంటే బాగుండేది కదా అని అనిపించింది. సరే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి తనకే చెప్పాను, బా నేను పూజ చేసుకుందాం అనుకుంటున్నాను, ఎందుకు ఇంకా నువ్వు పువ్వులు పూయట్లేదు, ఎండాకాలం వచ్చేసింది కదా, ప్లీజ్ అబ్బా పువ్వులు పూయొచ్చు కదా అని చెప్పి దాంతోటే కాసేపు మాట్లాడాను. మాట్లాడింది దానికి అర్థమవుతుంది అని అంటారు కదా, మొక్కలకి కూడా అర్థమవుతుంది అని అంటారు. బహుశా దానికి అర్థమైనట్టుందండి. ఈరోజు అయితే 44 పువ్వులు పూసాయి. కృష్ణ కోసేటప్పుడే అన్నాడు, అమ్మ నాకు డౌట్గా ఉంది, ఇవాళ ఎక్కువ పువ్వులు వచ్చినట్టున్నాయి, ఒకసారి నువ్వు చూసుకో అని చెప్పన్నాడు. తీరా కౌంట్ చేసి చూస్తే 44 ఉన్నాయి. అబ్బా అయితే కన్నా నేను చేసుకుంటానులే పూజ, ఈరోజు దీపారాధన నేను చేసేస్తాను అని చెప్పి అని అన్నాను. అంటే ఇప్పుడు హాలిడేస్ కదండి, డైలీ ఇంచుమించుగా పిల్లలే దీపారాధన చేసేస్తారు. అంటే నేను ఈ గదులు ఊడ్చుకొని, బట్టల పని ఉంటే చూసుకొని, మంచినీళ్ళు పట్టుకొని, ఈ చిన్న చిన్న పనులన్నీ నేను చేసేలోపు పిల్లలు చక్కగా వాళ్ళు ఫ్రెష్ అయిపోయి వచ్చేసి దీపారాధన వాళ్ళు చేసేస్తారండి. ఈలోపు నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేయడము ఇవన్నీ చేస్తాను, ఇంకా వంట చేయడము ఇలాంటివన్నీను. కాబట్టి వాడు అన్నాడు, ఇంకా పువ్వులు ఇవాళ ఉన్నాయి కదా నాన్న, నేను దీపారాధన చేసేసి నేను పూజ చేసుకుంటానులే అని చెప్పాను కృష్ణకి. సరే అమ్మా అని అన్నాడు. ఇంకా అందుకని చెప్పి ఇంకా ముందైతే నేను వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయితే వేసి పెట్టేశానండి. ఇంకా వాళ్ళకి ఆకలి వేస్తుంది కదా అని చెప్పి ఆ పని నేను చేసి కూర్చున్నాను అనుకోండి, కాస్త నేను 1-2 చదువుకునేవి ఎక్కువగా ఉన్నా నాకు ఇక్కడ కొంచెం టైం స్పెండ్ చేసిన నేను దేవుడి దగ్గర, పిల్లలతోటి గొడవ ఉండదు నాకు. మరీ చంటి పిల్లలు కాదు కదా భార్గవి, ఏంటి అలా చెప్తావు అని మీరు అనుకోవచ్చు. అంటే చంటి పిల్లలైనా పెద్ద పిల్లలైనా ఆకలేసేస్తుంది కదండి, కాస్త వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ టైంకి వాళ్ళకి రెడీగా పెట్టేశాను అనుకోండి, ఏ గొడవ ఉండదు అని చెప్పి అనుకుని నేను ముందు ఆ పని చేసేస్తాను. వంట కూడా చేద్దామని చెప్పి ముందు అన్నము పప్పు అయితే కుక్కర్ ఎక్కిచ్చేసాను. విజిల్స్ వచ్చాక పిల్లలైనా సరే స్టవ్ కట్టేస్తారు. ఇక్కడ నేను కూర్చున్నా కూడా నాకేంటంటే అవి రెండు ఉడికిపోతాయి, తర్వాత తీసి పోపులు వేసుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో ఒక కుక్కర్ అన్నము పప్పు కూడా కడిగి పెట్టేశాను. అదే చేత్తో బ్రేక్ఫాస్ట్ వేసే టైంలో నాకు అది కలిసి వస్తుంది కదా. ఒక పక్క ఇడ్లీ పిండితో అట్లు వేసేసి బియ్యం పప్పు కూడా కడిగి పెట్టేశాను అనమాట. ఇంకా వాళ్ళిద్దరికి బ్రేక్ఫాస్ట్ అయితే అట్లు వేసి ఇచ్చేసాను. ఇడ్లీ పిండి ఉంది మా ఇంట్లో, ఇడ్లీ పిండి రుబ్బినా ఇడ్లీ తక్కువగా వేసుకుంటాము, ఎక్కువగా రొట్టెల కిందే వేసేస్తూ ఉంటాను. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసి ఇంకా నేనైతే పూజ చేసుకుంటాం మొదలు పెట్టానండి. ఇంకా నిత్య దీపారాధనతో పాటు పైగా ఇవాళ శనివారం కదా, వెంకటేశ్వర స్వామికి రాగి పాత్రలో దీపారాధన కూడా చేస్తాను. అయితే మీరు అడిగారు, రాగి పాత్రలో దీపారాధన ఏదైనా ప్రత్యేకత ఉందా భార్గవి, దానికి ఏమైనా స్పెషల్గా ఉందా అమ్మా చెప్పండి అని ఇలా కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయండి. నేను మా వారిని అడిగాను, అంటే నాకైతే తెలీదు. నేనైతే మావయ్య గారు పెట్టడంతో, అంటే మా ఇంట్లో పెట్టించారు ఒకసారి సత్యనారాయణ వ్రతం చేసుకున్నప్పుడు మావయ్య గారు పెట్టించారు. అప్పటి నుంచి నేను ఇంకా చూసి నేను కూడా ఇంకా అది ఆనవాయితీగా పెట్టేసేసుకొని ప్రతి శనివారము కూడా రాగి పాత్రలో చేసుకోవడం మొదలుపెట్టాను. అయితే నేను మా వారిని అడిగాను అనమాట, ఏమండి ఏదన్నా దానికి ప్రత్యేకత అంటూ ఉందా, రాగి పాత్రలో దీపం పెట్టడం వల్ల విశేషం ఏమైనా ఉందా ఇలా అడుగుతున్నారు అంటే, అలా ఏమీ లేదు భార్గవి, ఒక్కొక్క లోహానికి ఒక్కొక్క గుణం ఉంటుంది కదా. ఇప్పుడు ఇత్తడి దీపారాధన చేస్తే ఒకటి, వెండి ప్రమిదలో చేస్తే ఒక ఫలితం ఉంటుంది. అలాగే రాగి ఏంటంటే శ్రేష్టమైంది మనకి అని చెప్పి, అంటే అందులో కల్తీ ఏమీ ఉండదు మనకి కదా రాగి అనేది, అందుకు రాగి పాత్రలో చేస్తే కూడా మంచిది అని అంటారు. అదేంటంటే మట్టి ప్రమిదలో చేసుకుంటాము అఖండ దీపం అంటే ఎక్కువ శాతము. అది దానికన్నా మనకి అది లేనప్పుడు లేకపోతే ఇలా రాగి పాత్రలో చేసుకుంటే మంచిది, అందుకు అలా పెట్టిస్తారు అని అయితే చెప్పారు. ఇంకా దీని గురించి వివరంగా కావాలంటే నేను మామయ్య గారిని కలిసినప్పుడు తప్పకుండా కనుక్కొని మీతో షేర్ చేస్తానండి. ఎందుకంటే నాకు పూర్తిగా తెలియని విషయాన్ని నేను మీకు చెప్పలేను. నేను పూర్తిగా తెలుసుకున్న తర్వాతే మీకు ఖచ్చితంగా చెప్తాను, నేను చెప్పగలుగుతాను. తర్వాత నిత్య దీపారాధన చేసేసుకొని, అలాగే వెంకటేశ్వర స్వామి దీపారాధన చేసుకొని, ఇంకా శనివారం పూజ కదండి, పూజ కూడా పూర్తి చేసుకొని రాముల వారిని పెట్టుకున్నాం కదా, చాలా సంతోషంగా పూజ అయితే పూర్తి చేసుకున్నాను. అలాగే అమ్మవారికి మణిదీప వర్ణన పూజ జాజి పువ్వులతోటి కంప్లీట్ చేసేసుకొని చక్కగా నైవేద్యము తాంబూలము సమర్పించి మంగళహారతి ఇచ్చేసి ఇంకా రామనామం కూడా రాసుకుంటున్నానండి. ఈ పూజ చేసుకుంటుంటే రాముల వారిని అక్కడ లలిత అమ్మవారిని అలా చూస్తూ కూర్చుంటే నేను ఆ రాముల వారి అభయహస్తం కానివ్వండి, లలిత అమ్మవారి చిరునవ్వు కానివ్వండి, చూసినంతసేపు నా మనసుకి చాలా సంతోషంగా అనిపించింది. నాకు ఎవరూ లేరు అనే ఫీలింగ్ నేను ఎందుకు పెట్టుకోవాలి? మా ఇంట్లో చక్కగా రాముడు, లక్ష్మణుడు, సీతమ్మవారు, లలిత అమ్మవారు, ఆంజనేయ స్వామి ఇంతమంది మా ఇంట్లో ఉండంగా మాకెవరూ లేరు, మేమే ఉన్నాము అనే ఫీలింగ్ మనకెందుకు అసలు? మన తోడు ఇంతమంది ఉన్నారు కదా, మన ఇంట్లో ఇంతమంది ఉన్నారు కదా, వాళ్ళకి చక్కగా పూజ చేసి మనం నైవేద్యం పెట్టి మన ఇంట్లో ఉంచుకున్నాం కదా, అంటే మనతో వాళ్ళు ఉన్నట్టే కదా, ఇంకెవరూ లేరని మనం ఎందుకు ఫీల్ అవ్వాలి అనే ఆలోచన వచ్చిందండి. నిజంగా నాకు అది చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకు నేను ఇంకా నాకు ఎవరూ లేరు అని ఆలోచిస్తున్నాను, తప్పు కదా అలా ఆలోచించడము అని, నాకు మీరందరూ ఉన్నారు కదా అని చెప్పి ఒక చిన్న చిరునవ్వు నవ్వేసేస్తే వాళ్ళు కూడా నన్ను చూసి ప్రేమగా నవ్విన ఫీలింగ్ అయితే నాకు వచ్చేసిందండి. నాకు అంత సంతోషం వేసింది. ఇంకా అక్కడి నుంచి కట్ చేసేస్తే ఇవాళ వంట అయితే జస్ట్ అన్నము పప్పు చేశాను అంతే. ఇంకా భోజనం చేసిన తర్వాత ఉదయాన్నే బట్టలు కూడా జాడీ చేసేసానండి, మంచినీళ్ళు వచ్చాయని చెప్పి. చూసారు కదా, ఇంకా అవన్నీ కూడా ఆరేసేసుకొని పనులన్నీ కంప్లీట్ చేసుకొని భోజనం అయ్యాక కాసేపు ఇంకా అటు ఇటు కాలక్షేపం చేసేసి సాయంత్రము రెడీ అయ్యి గుడికి బయలుదేరానండి. పౌర్ణమి రోజు జలాలపేట లక్ష్మీనరసింహస్వామి గుడిలో నేను ఇదివరకు కూడా వీడియో షేర్ చేశాను. ఉదయాన్నే చీకట్లో 2:30 నుంచి ఇక్కడ దీపారాధన అయితే చేస్తారండి. అది కూడా నేను ఇంతకుముందు వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను, ఆ దీపం ఎలా పెడతారు ఏంటి అనేది. చాలా అంటే చాలా మహిమ గల గుడి అని చెప్తారు. ఇదిగోండి ఇక్కడ బోర్డులో కూడా ఉంది చూసారా, 1845 నుంచే ఉందిట. చాలా మహిమ గలది. కానీ నాకు కూడా చాలా ఇష్టం అండి. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మాత్రం ఏ దీపారాధన చేసినా నేను ఎప్పుడూ మీతో చెప్పే మాట అయితే ఎప్పుడూ జవదాట్లేదు. నేను సంకల్పం అయితే ఏది చేసుకోనండి. నేను ఎవరిని అడిగినా కూడా నాకేమి ఇవ్వాలో మీకు బాగా తెలుసు, మీరే నాకు అమ్మ నాన్న, మీరే ఇవ్వండి నాకు ఏమి ఇస్తారు అంతే. నేను ఏది అడగను కూడా అడగనండి, నాకు ఇది ఇవ్వండి అని చెప్పనని. నేను ఏ పూజ చేసుకున్నా కూడా ఎందుకో నేను సంకల్పము చేసుకోను, మీ ఇష్టము అన్నట్టుగానే అమ్మ అని చెప్పి అన్నట్టుగానే ఆ పూజ అయితే చేసుకుంటాను అంతే. ఇవాళ కూడా ఇక్కడ నేను వచ్చి చాలాసార్లు దీపారాధన కూడా చేశానండి. ప్రతి పౌర్ణమికి ఉదయాన్నే వచ్చి చీకట్లోనే దీపారాధన చేసుకున్నాను. ఇవాళ కూడా యాక్చువల్గా వద్దాం అనుకున్నాను, కానీ మార్నింగ్ కుదరలేదు నాకు. అందుకు సాయంత్రము దర్శనం అన్నా చేసుకొని వెళ్దాము అని చెప్పని వచ్చాను. చూసారు కదా నేల అంతా ఎలా ఉందో. ఇది ఉదయం పెట్టిన దీపాలండి ఇదంతా కూడాను జిడ్డు. అసలు ఎక్కడ ఈజుమెత్తు ఖాళీ ఉండదు, మొత్తం నిండిపోయి ఉంటుంది గుడి అంతా కూడా. జనాలు ఉంటారు, అందరూ కూర్చొని కింద దీపాలు పెట్టుంటారు. కొంతమంది ఇదిగో సాయంత్రం పూట వచ్చి పెట్టుకుంటున్నారు. సాయంత్రం పూట చాలా తక్కువ మంది వస్తారు, ఉదయం మాత్రం చాలా జనం ఉంటుంది, చాలా రష్ ఉంటుంది. దర్శనం కూడా లక్ష్మీనరసింహస్వామి వారి దర్శనము అది చాలా బాగా అవుతుందండి. ఇదిగోండి ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, ఆ బోర్డులో మనకి ప్రతి నెల వచ్చే పౌర్ణమి డేట్, అదేవిధంగా స్వాతి నక్షత్రం డేట్ కూడా ఈ బోర్డులో రాసేసి పెట్టుంటారు. మనం అది ఫోటో తీసుకొని పెట్టుకుంటే ఎవ్రీ మంత్ మనకి గుర్తుంటుంది. అలాగే స్వామివారి కళ్యాణం సంవత్సరంలో ఒకసారి చేస్తారు వైశాఖ మాసంలో, అది కూడా డేట్ అక్కడ మెన్షన్ చేసి ఉంటుందండి. దాన్ని బట్టి మనం వెళ్ళొచ్చు అనమాట.
నేనైతే ఇంకా గుడికి వెళ్ళి చక్కగా ప్రదక్షిణ వేసుకొని స్వామివారి దర్శనం చేసుకున్నాను. అనుకోకుండా స్వామివారు సాయంత్రం హారతి చూడడము, పంతులు గారు లోపలికి రమ్మని పిలిచి మరీ గోత్రనామాలతో పూజ చేశారండి. అది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. అంటే నేను ఊహించనిదన్నమాట అది. పూజ పూర్తయ్యాక చక్కగా స్వామివారి కుంకుమ అలాగే పువ్వులు ప్రసాదం కింద ఇచ్చారండి. చాలు కదా నాకు ఇంకా ఇది, ఇంతకన్నా నాకు ఇంకేం కావాలి అని అనిపించింది. చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను నేను. ఇంకా మళ్ళీ వెంటనే అంటే ఆటోలో వెళ్ళాను. ఆటోని బయట వెయిటింగ్లో పెట్టేసి మళ్ళీ అదే ఆటోలో రిటర్న్ ఇంటికి అయితే వచ్చేసానండి. ఉదయము అమ్మవారి పూజతోటి అలాగే సాయంత్రము స్వామివారి దర్శనంతో నాకు పౌర్ణమి రోజు అయితే చాలా ప్రశాంతంగా సంతోషంగా గడిచిందండి. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. రేపు ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.